Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల ఇరవై ఆరవ తేదీ సద్గురుమిత్రుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదక నామమును స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. కాసేపట్లో ఉదయహారతికి ముందు వేసేటటువంటి సంగీతం పాటలు మనకు వినిపిస్తారు. అద్భుతమైన సంగీతం వీణుల విందుగా ఉంటుంది, గొప్ప భక్తిభావాన్ని కలిగిస్తుంది. శ్రీ గురు చరణం శరణం శరణం.
उठा उठा सकळ जन, वासे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन. ध्यानी आणोनी सुखमूर्ती, पवन करा एके चित्ती. तो देईल ज्ञानमूर्ती, मोक्ष सुख सोधाळ. उठा उठा सकळ जन. जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समता. त्यासी भ्राता भव भय चिंता, विघ्नवार्ता निवारी. उठा उठा सकळ जन. तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर. भावे विनवितो गिरिधर, भक्त त्याचा होई उठा उठा सकळ जन वाहे स्मरा गजानना गौरी हराचा नंदन गजवदन गणपती.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాల యందు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం. దత్త గురు చరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం.